నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ప్రస్తుతం? ఇప్పుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయారు. సో ప్రెసెంట్ మీరంతా అనేక రకాల కార్యక్రమాల్లో, ఉద్యమాల్లో, పోరాటాలు చేస్తున్నారు.
అన్ని రకాల ఉద్యమాల్లో ఇప్పుడు మాకి బాస్ హనుమంతు ఉన్నాడు.
ఉమ్.
ఆయన బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆయన చిన్న ఆయన ఎమ్మెల్యేగా పనిచేసినాడు, అలా చిన్న ఆయన ఒక ఆయన డిసిబి చైర్మన్గా పనిచేసినాడు.
ఉమ్. ఉమ్.
ఈయన కూడా రాజకీయంగా రెండుసార్లు జెడ్పీటీసీ.
అవును.
ఈ మా మేమంతా కమ్యూనిటీ కూడా బాగుంది.
ఉమ్.
ఆయనకి ఒక బీసీ బిడ్డ ఆయన కూడా ఇస్తే బాగుంటుంది అని మనం మేము కోరుకుంటాము.
అవును. ఉమ్. ఉమ్.
అలా ఆ పార్టీ నేనే
మీ సీనియర్లంతా ఆయనకి మద్దతుగా, సపోర్ట్గా,
మా సీనియర్లంతా ఆయనకే మద్దతు ఇస్తున్నాము.
ఉమ్.
ఆయన
లేకపోతే ఇంకా మీ సీనియర్లను కొంతమంది ఏమన్నా ఎమ్మెల్యే సీట్ మాకు వస్తే బాగుంటది అని దానికోసం ఏమన్నా ప్రయత్నాలు ఏమైనా చేసే అవకాశం ఉందా ముందు ముందు?
వస్తుంది, ఇంకా ఆశించడానికి తప్పు లేదు, ఎవరైనా ఆశించవచ్చు, నేను కూడా ఆశించవచ్చు, మనకు తప్పు లేదు.
ఉమ్. అయితే గత ఆరు ఏడు నెలల నుంచి కూడా ఇన్ఛార్జి పదవులు కూడా డిక్లేర్ చేసి గ్రౌండ్ లెవెల్లో కూడా పార్టీని బలోపేతం చేద్దామనే ఆలోచనలు జరుగుతున్నాయి. మరి త్వరలో ఇన్ఛార్జ్ చేసే అవకాశం ఉంది జిల్లాలకు?
నూటికి నూరు పర్సెంట్లు ఇన్ఛార్జీలు ఇస్తారు.
అవును.
కాకపోతే పది మంది ఎమ్మెల్యేలు పోయినారు.
ఉమ్. అవును.
పది మంది ఎమ్మెల్యేలు పోతే పది మందిలా కొన్ని మళ్ళా మిగతా వాళ్ళు కొన్ని నియోజకవర్గాలు కూడా ఇన్ఛార్జీలు మార్చాలనే ఆలోచన పార్టీకి ఉన్నది.
ఉమ్.
ఆ పార్టీ అందరి అన్ని ఇన్ఛార్జీలు ఇచ్చినప్పుడు మనది కూడా ఇస్తాం.
ఉమ్. అదే ఎవరిని పెడితే గద్వాల నియోజకవర్గంలో ఎవరిని బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా పెడితే గద్వాల నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలుస్తాడు, ఎవరిని అనుకుంటున్నారు మీరు?
మనం సపరేట్ ఇవ్వాలనే ఇప్పుడు మనం మేము మా నాయకుడు ఇప్పుడు మా ఇప్పుడు తిరుగులాడేటోళ్ళు మా మా అబ్బాస్ హనుమంతు ఉన్నాడు, ఆయన ఆధ్వర్యంలో అందరూ పనిచేస్తున్నాం అనుకున్నాం అనుకో.
అవును. ఉమ్.
ఆయనకి మా మేమేమనుకుంటాం ఆయనకి ఇస్తేనే గెలుస్తామని అనుకుంటున్నాం.
ఉమ్. ఆయన మంచిగా కలుపుకొని అందరినీ మంచిగా రాజకీయ
నూటికి నూరు నూరు కలుపుకపోతాడు, అందరిని కలుపుకపోతాడు. ఆయన స్వామ్యుడు, మంచి మనిషి, అందరినీ కావాల్సిన వాడు, కమ్యూనిటీ బాగుంది, అట్లా మాకు ఆశ.
ఉమ్. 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 ఉమ్.
మొత్తం మీద బీసీ జెండా గద్వాల ఎగరేస్తాం.
ఎగరబోతుంది బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి.
బీఆర్ఎస్ పార్టీ తరఫున బీసీ జెండా ఖచ్చితంగా నూటికి నూట యాభై పర్సెంట్ ఎగరేస్తాం.
ఉమ్. ఉమ్. ఆర్థికంగా కూడా బాగుండాలి కదా, కొంచెం వస్తుంది కామెంట్. గద్వాల జిల్లా అంటేనే, గద్వాల నియోజకవర్గం అంటేనే రెడ్డిలకి కంచుకోట, వాళ్ళు ఆర్థికంగా కూడా బాగున్నారు కాబట్టి వాళ్ళు ఎలాంటి ఓటర్లైనా వాళ్ళ దుక్కు తిప్పుకుంటారు. కాబట్టి బీసీలలో అంత ఆర్థికంగా బలంగా ఉన్నారా అన్నట్టు క్వశ్చన్ చేస్తున్నారు.
నువ్వు మొన్న
ప్రజలకు కూడా ఖర్చు పెట్టాలి కదా, వచ్చిన కార్యకర్తలకి మినిమం మెయింటెనెన్స్ లాగానే ఖర్చు పెట్టాలి కదా, అట్లా తట్టుకోగలరా?
మొన్న మొన్న తట్టుకున్నారు కదా, మొన్ననే కదా.
ఉమ్. ఉమ్. ఆమె కాంగ్రెస్ లో ఉంది కదా, బీఆర్ఎస్ లో కూడా ఇప్పుడు మీరు అంటున్నటువంటి ఓకే ఓకే
ఇప్పుడు లేదు బీసీలు అంటున్నావు నువ్వు, బీసీలు ఆర్థికంగా ఉండాలంటే ఒక బీసీ బిడ్డ తట్టుకునింది కదా.
అవును,
ఆమె పార్టీలు వేరే ఏదైనా కానీ బీసీ మాకు హనుమంతు కూడా తట్టుకున్న శక్తి ఉంది ఆయన దగ్గర.
ఆమె అయితే బీసీనే. అవును. ఆ! హ్మ్.
ఇప్పుడు డబ్బు అంటే ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి అంటే వాళ్ళకి ఇప్పుడు మిగతా వాళ్ళ ఇప్పుడు నిలబడిన వాళ్ళు ఎన్ని కోట్లు ఉన్నాయని చెప్తారు, చెప్తారా అని చెప్తారు.
చెప్పరు. ఏదో కోటో రెండు కోట్లు అన్నట్టు చూపిస్తారు.
మా కూడా అంతే, మా వాడు నీ వాళ్ళకి తట్టుకునే శక్తి మా దగ్గర ఉంది, ఎన్ని కోట్లని మనం చెప్పము,
ఆ! హ్మ్. అది. కానీ బీఆర్ఎస్ పార్టీని మాత్రం బీసీ బిడ్డ లేపుకొస్తారంటారు.
లేపుకొస్తాం, బీసీ బిడ్డని గెలిపిస్తాం, బీసీ జెండా ఎగరేస్తాం.
హ్మ్. అది. ఎగరేస్తారు.